ఇప్పుడున్నటువంటి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం లక్షలాది మంది నిరుద్యోగుల యొక్క మద్దతుతో గెలిచిందనే విషయాన్ని మర్చిపోకూడదు. ఎందుకంటే లక్షలాది మంది నిరుద్యోగుల ఆకాంక్షలకు వ్యతిరేకంగా గత ప్రభుత్వం ఏదైతే పదవీ విరమణ వయసు అరవై ఒకటేళ్లకు పెంచడం జరిగిందో దానికి వ్యతిరేకంగా అనేక మంది నిరుద్యోగులు నిరసన గళమెత్తడం జరిగింది. వాస్తవంగా గత ప్రభుత్వం ఓటమి చెందడానికి ఇది ఒక ముఖ్య కారణంగా మారింది. ఇప్పుడు వార్తలు వస్తూ ఉన్నాయి, ఈ ప్రభుత్వం కూడా ఆర్థిక ఇబ్బందులు తప్పించుకోవడానికి పదవీ విరమణ వయసు పెంపు అనేది అరవై మూడు వరకు చేస్తుందని చెప్పి ఈ నిర్ణయాన్ని యావత్ నిరుద్యోగులందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు ప్రభుత్వాలు తప్పించుకోవడానికి లక్షలాది మంది నిరుద్యోగులను ఇబ్బందులకు గురి చేస్తూ, మానసిక వేదనకు గురి చేస్తూ ఈ నిర్ణయాలు తీసుకోవడం చాలా బాధాకరం, చాలా ఆక్షేపణీయం. ఎంతోమంది నిరుద్యో నిరుద్యోగులు సంవత్సరాలకు తరబడి సరైన సమయంలో నోటిఫికేషన్ లేక తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు, మనోవేదన గురవుతూ ఉన్నారు. వయోపరిమితి దాటుతూ ఉన్నది, ఏళ్ళేళ్ళు గడుస్తూ ఉన్నాయి, అయినా కూడా సమయానికి నోటిఫికేషన్ లేవు. ఇప్పుడన్నా వచ్చిన ప్రభుత్వం అన్నా కనీసం నిరుద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తుందని చెప్పి, సకాలంలో నోటిఫికేషన్ వేస్తుందని చెప్పి ఆశిస్తూ ఉన్నారు యావత్ నిరు తెలంగాణ నిరుద్యోగుల లోకం. లక్షలాది మంది నిరుద్యోగుల యొక్క ఆకాంక్షలకు వ్యతిరేకమైన గత ప్రభుత్వ నిర్ణయమైన అరవై ఒకటేళ్ల పదవీ విరమణ వయసు పెంపు నిర్ణయాన్ని ఆ నిరుద్యోగులందరూ కూడా వ్యతిరేకించారు. ఇప్పుడు కూడా వార్తలు వస్తూ ఉన్నాయి, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అరవై మూడు సంవత్సరాలు చేస్తుందని చెప్పి దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఆ నిర్ణయం ఒకవేళ తీసుకుంటే నిరుద్యోగ లోకం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎప్పుడైతే అనేక సంవత్సరాల క్రితమే, ముప్పై నలభై సంవత్సరాల క్రితమే నాడు ఎన్టీఆర్ గారు యాభై ఎనిమిదేళ్ల పదవి విరమణ వయసును యాభై ఐదేళ్లకు కుదించడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు మొన్న ఆర్థిక ఇబ్బందులు తప్పించుకోవడానికి అరవై ఒకటి ఏళ్ళు అనేది, అరవై ఆసరా పింఛన్ వయసే యాభై ఏడేళ్ళు, పింఛన్ వయసు యాభై ఏడేళ్ళు అని ప్రభుత్వం నిర్ణయించినప్పుడు పదవి విరమణ వయసు అని అరవై ఒకటి ఏళ్ళు ఎట్లా ఎట్లా నిర్ణయిస్తుంది ప్రభుత్వం అనేది? ఈ రోజు రేపు యాభై ఏళ్ళకే శరీరాలు సహకరించలేని పరిస్థితి, ఉద్యోగులు ఏ విధంగా అరవై ఒకటి ఏళ్ళ వరకు పనిచేసే పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వాలు నిరుద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. సకాలంలో నోటిఫికేషన్ లేస్తూ ముఖ్యంగా ఈ పదవీ విరమణ పై పెంపు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో లాగానే పదవీ విరమణ వయసు అనేది యాభై ఎనిమిదేళ్లకే కుదించాల్సిన అవసరం ఉంది. నిరుద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వం పనిచేయాల్సిన అవసరం ఉంది.